Hi friends, welcome to my channel Goda Rani. ఈరోజు గోంగూర రైస్ సింపుల్గా ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా ఒక కళాయిలో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హోల్ గరం మసాలా యాడ్ చేసి ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అవుతుండగా టమాటాస్ కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అవుతుండగా అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, పసుపు, ధనియాల పొడి ఒక్కొక్క స్పూను యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలా 5 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. అలా 5 మినిట్స్ పాటు ఫ్రై అయిన తర్వాత ముందుగా వాష్ చేసుకున్న గోంగూర కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ మీకు గోంగూర పేస్ట్ కావాలంటే పేస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే ఆకులు కానీ వేసేసాను. 1 కప్పు రైస్కి 2 కప్స్ వాటర్ యాడ్ చేశాను, గోంగూర బాయిల్ అవ్వాలి కాబట్టి. అలా వాటర్ మొత్తం బాగా బాయిల్ అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసి ఒక 5 మినిట్స్ పాటు హై ఫ్లేమ్ మీద బాగా మగ్గించుకోవాలి. అలా మగ్గుతుండగా 50% అయితే మనకి రైస్ అయితే బాయిల్ అవుతుంది. తర్వాత ఒకసారి కదిపేసి మీడియం ఫ్లేమ్ మీద 5 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. మనకి రైస్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయిద్ది, ఒక 10% మాత్రం ఉంటుంది. తర్వాత సిమ్లో పెట్టేసి రైస్ అనేది ఒకసారి కలిపేస్తే మనకి రైస్ అనేది రెడీ అయిపోయిద్ది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుగా అయితే like and share and subscribe.